మానవ శరీరంలో ముఖ్యమైన భాగాలలో కడుపు ఒకటి. అయితే మన పొట్టకు ఉన్న గొప్ప విషయం ఏమిటంటే మనం ఏది తిన్నా అది జీర్ణమైపోతుంది. అది ఎంతలా అంటే మనం ఒక రేజర్ బ్లేడ్ తిన్నా మన కడుపులో అది జీర్ణమైపోతుంది. అయితే అది ఎలా జరుగుతుంది? మనందరం pH scale గురించి చిన్నప్పుడు చదివే ఉంటాం. అందులో యాసిడ్ రేంజెస్ 0 నుంచి 14 వరకు ఉంటాయి. pH value ఎంత తక్కువ ఉంటే అంత స్ట్రాంగ్ యాసిడ్ ఉంటుంది. అంటే స్ట్రాంగెస్ట్ యాసిడ్ వాల్యూ 0 అయితే వీకెస్ట్ యాసిడ్ వాల్యూ 14 గా ఉంటుంది. అయితే మన జీర్ణాశయంలో కూడా యాసిడ్ ఉంటుంది, అది HCl. దీని pH value 1 నుంచి 3 వరకు ఉంటుంది. ఈ యాసిడ్ మన జీర్ణాశయంలో మనం తిన్న ఆహారాన్ని జీర్ణం చేయడానికి ఉపయోగపడుతుంది. ఈ యాసిడ్ వల్లే మనం ఏమి తిన్నా మన కడుపులో ఉన్నవి జీర్ణమైపోతుంది. మన కడుపులో ముకౌస్ మెంబ్రేన్ అనే లేయర్ ఉండటం వల్ల మన పొట్టకు ఏమి ప్రమాదం ఉండదు. సాధారణంగా సముద్రాలు గ్రహాలపైనే ఉంటాయి. అయితే మన సోలార్ సిస్టంలోని ఒక చందమామపై మన భూమిపై ఉన్న మొత్తం సముద్రంలోని నీరు కంటే ఎక్కువ నీరు ఉన్న సముద్రం ఉంది. దాని పేరు గనీమీడ్. ఈ చందమామ జూపిటర్ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఇది జూపిటర్ కి ఉన్న అన్ని చందమామల్లో కల్లా పెద్దది. దీని వెడల్పు సుమారుగా 5268 కిలోమీటర్లు ఉంటుంది. అయితే ఇది సూర్యకాంతికి దూరంగా ఉండటం వల్ల దీనిపై ఉన్న నీరు గడ్డకట్టుకుపోయి ఉంటుంది. గనీమీడ్ పై ఉన్న సముద్రం లోతు 100 కిలోమీటర్లు ఉంటుంది. 1995లో పంపించిన గెలీలియో స్పేస్ క్రాఫ్ట్ ఈ విషయాన్ని కనుగొంది. ఈ సముద్రంలోని నీరు కూడా భూమిపై ఉన్న సముద్రాల లాగే ఉప్పగా ఉంటాయి. అయితే ఇది జూపిటర్ గ్రహానికి దూరంగా జరిగి ఉంటుంది. ప్రస్తుతం అన్ని గ్రహాలలాగే ఇది కూడా సూర్యుడి చుట్టూ ఒక గ్రహం లాగా తిరుగుతూ ఉంటుంది. మనం ఎటువైపు ప్రయాణించాలనుకుంటున్నామో తెలుసుకోవటానికి కంపాస్ ని యూజ్ చేస్తాం. కంపాస్ భూమి యొక్క మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఆధారంగా పనిచేస్తుంది. అయితే కొన్ని సముద్రపు జీవులు ఎటువంటి సాయం లేకుండానే అవి ప్రయాణించాలనుకున్న దారి వైపే అవి ప్రయాణించగలవు. వాటిలో ఒకటి సముద్రపు తాబేళ్లు. ఇవి సముద్రాలు ఎటువైపు ఉన్నాయని భూమి యొక్క మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ని గ్రహించి వాటి ఆధారంగా అటువైపుగా ప్రయాణించగలవు. ఇవి సముద్రంలో ఉన్నప్పుడు కూడా అవి ఏ దిక్కున ప్రయాణిస్తున్నాయో గ్రహించగలవు. అయితే సముద్రంలో జీవించే ఒక్కొక్క జీవికి ఒక్కొక్క సామర్థ్యం ఉంటుంది. జెల్లీ ఫిష్ లాంటి జీవులు సూర్యకాంతి ఆధారంగా ప్రయాణిస్తే కొన్ని సముద్ర ప్రవాహాన్ని బట్టి ప్రయాణిస్తాయి. భూమిపైన వర్షాలంటే ఆకాశం నుంచి నేలతో కూడిన వర్షం పడుతుంది. ఈ విషయం వినగానే వర్షం నేలతో కాకుండా వజ్రాలతో పడతాయి ఏంటి అనే సందేహం మీకు వస్తుంది. మన సోలార్ సిస్టంలోని కొన్ని గ్రహాలపై డైమండ్స్ వర్షాలు కురుస్తుంటాయి. అవును, నెప్ట్యూన్, యురేనస్, సాటర్న్ గ్రహాలపై డైమండ్స్ వర్షం కురుస్తుంది. ఆ గ్రహాలపై ఉన్న అట్మాస్ఫియర్ ఇంకా హై ప్రెషర్ వలనే క్రిస్టలైజ్ కార్బన్ ఆటమ్స్ అన్ని డైమండ్స్ గా మారి వర్షంలా కురుస్తాయి. ఒక సాటర్న్ గ్రహం పైన ఒక్క సంవత్సరానికి 2.2 మిలియన్ పౌండ్స్ డైమండ్స్ కురుస్తాయి.